Oh my God Bollywood లో అసాధారణ విజయం సాధించిన సినిమా. మనిషికి దైవానికి మధ్య నడిచిన అద్భుతమైన డ్రామాతో ఈ సినిమా తెరకెక్కింది. paresh rawal హీరోగా నటించిన ఈ చిత్రంలో దైవం మనుష్య రూపేణా అనిపించే కృష్ణ పాత్రను akshay kumar చేశాడు. తెలుగులో ఇదే కథతో రూపుదిద్దుకున్న చిత్రం gopala gopala కూడా మంచి విజయం సాధించింది. ఇందులో వెంకటేష్ హీరోగా నటించగా పవన్ కళ్యాణ్ కృష్ణుడి పాత్ర పోషించారు. నిజానికి ఇది కలకత్తాకు చెందిన ఓ డ్రామా. స్వతహాగా రంగస్థల నటుడైన paresh rawal ఈ ఓ my God డ్రామాను కొన్ని వందల సార్లు వివిధ ప్రాంతాల్లో ప్రదర్శించారు. అయితే ఈ డ్రామాను akshay kumar అనుకోకుండా చూశాడు. దాన్ని సినిమాగా చేద్దామనే ప్రపోజల్ paresh rawal ముందుంచాడు. దానికి paresh rawal కూడా ఓకే చెప్పడంతో డ్రామా హక్కుల్ని కొని సినిమాగా తెరకెక్కించారు. సోషియో ఫ్యాంటసీ కథాంశంతో సాగే ఈ కథ నిజంగా జనరంజకం. ఇప్పుడు మళ్లీ ఈ సినిమా గురించి డిస్కషన్ దేనికబ్బా అనుకుంటున్నారా? ఈ కథ మరోసారి తెరకెక్కనుంది. తమిళంలో రూపొందుతున్న ఈ సినిమాలో హీరోగా సకల కళా వల్లభుడు kamal haasan నటించనున్నారు. బాలీవుడ్ లో akshay kumar, tollywood లో పవన్ కళ్యాణ్ చేసిన కృష్ణుడి పాత్రను mohanlal చేయనుండటం విశేషం. కథరీత్యా ఇందులో హీరో నాస్తికుడు, దేవుడు అనేవాడు ప్రత్యేకంగా ఉండడు, దైవం మానుష్య రూపేణా అని నమ్మే వ్యక్తి. నిజ జీవితంలో kamal haasan కూడా అంతే. సో వ్యక్తిగతంగా ఆయనకు దగ్గరైన పాత్ర ఇది. మరి ఇప్పటికే paresh rawal, వెంకటేష్ నటించిన పాత్రను కమల్ చేస్తున్నాడు అంటే ఆటోమేటిక్ గా ఆ పాత్రపై జనాల్లో అంచనాలు పెరగటం ఖాయం. మరి కమల్ ఏ స్థాయికి ఈ పాత్రను తీసుకెళ్తాడో చూడాలి. మరోవైపు కృష్ణుడి పాత్ర కూడా బాలీవుడ్ లో akshay kumar, tollywood లో పవన్ కళ్యాణ్ పోషించారు. త్వరలో ఆ పాత్రను mohanlal చేయబోతున్నారు. మరి దీనిపై కూడా అంచనాలు పెరగటం సర్వసాధారణమే కదా. ఇద్దరు మహానటులు నటించబోతున్న oh my God Tamil version Telugu ప్రేక్షకుల్ని కూడా అలరించడం ఖాయం.